అందరికీ నమస్కారం అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసి చూస్తే ఏం అర్థమవుతుంది. నార్త్ ఫేసిన 20 ఫీట్ చూడండి, ఈస్ట్ ఫేసిన 20 ఫీట్ చూడండి. ఇల్లు మాత్రం బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. రేకుల ఇల్లు అండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఎంట్రన్స్లో ఉన్నాము, లోపలికి వెళ్దామండి. పార్కింగ్ ఏరియా అండి, చిన్నగా ఇవ్వడం జరిగింది. నార్త్ ఫేసిన 5 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి బాత్రూమ్కి వెళ్ళడానికి. మనం డోర్ దగ్గర ఏరియాలో ఉన్నామండి. ఇది డోర్ అండి. హాల్లో వెళ్దాము. వచ్చేసి హాల్ అండి. ఇల్లు వచ్చేసి మనకు 30 లక్షలు వస్తుందండి. టీవీ ఏరియా అండి. సింగిల్ బెడ్రూమ్, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. బెడ్రూమ్లో వెళ్దాము. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. ఈ ఇల్లు వచ్చేసి నాగోల్లో ఉంటుందండి. నాగోల్ బండ్లగూడ ఆర్కే నగర్లో ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇల్లు వచ్చేసి 60 గజాల్లో ఉంది. మరి మీకు సిటీకి అతి దగ్గరలో ఉంటుంది. Near by school, near by college, near by bus stop అన్ని అవైలబుల్స్ ఉన్నాయండి. కిచెన్లో చూసుకోవచ్చు మీరు. సెల్ఫ్లు ఇవ్వడం జరిగింది. మన వీడియోస్ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.